NCF 2005 guidelines for curriculum development అంటే మార్గదర్శక సూత్రాలు అంటాం. మామూలుగా ఎన్సిఎఫ్ సూచించినవి చాలా ఇంపార్టెంట్. ఇందులోకెళ్ళి కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఒకటి connecting knowledge to life outside the school ఒకటి. రెండవది ensuring that learning is shift away from rote methods. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే మూడవది enriching the curriculum provided for overall development of the children rather than remaining text book centric. అదేవిధంగా next making examination more flexible and integrated into classroom life, nurturing overriding identity informed by caring concerns within the democratic policy of the country. ఇవి కరికులం. కరికులం అంటే మనందరికీ తెలిసిందే, పిల్లలు పొందే అభ్యసన అనుభవాలు ఏవైనా కూడా కరికులం అంటారు. Inside the classroom, outside the classroom. అది ల్యాబ్లో కావచ్చు, లేదా ఫీల్డ్ ట్రిప్లో కావచ్చు, లేదా లైబ్రరీలో కావచ్చు, ల్యాబొరేటరీలో కావచ్చు, లేదా సైన్స్ ఫేర్లో కావచ్చు. ఎక్కడైనా పిల్లలు పొందే అనుభవాల మొత్తం which might be అంటే the totality of experiences the child which gets from inside the classroom, outside the classroom is known as curriculum. Curriculum నుంచి మనందరికీ తెలిసిందే సిలబస్ ఫ్రేమ్ అయితే సిలబస్ నుంచి మనకు పాఠ్యపుస్తకాలు డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా కరికులాన్ని డెవలప్ చేసేటప్పుడు ఈ క్రింది గైడ్లైన్స్ను పాటించాలని సూచించింది NCF 2005. ఒకటి connecting knowledge to life outside the school, అంటే బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయాలి. అంటే మనం ఏదైతే బోధిస్తామో దాన్ని అప్లికేషన్ బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయాలంటే పిల్లలు అనేక అనుభవాలు ఉంటారు. క్లాస్ రూమ్లోకి వచ్చేటప్పుడు టాపిక్ రిలేటెడ్ ఎక్స్పీరియన్సెస్ కూడా వాళ్ళకు ఉంటాయి, ప్రీ కాన్సెప్ట్స్ కావచ్చు. సో వాటిని లింకేజ్ చేయాలనేది బడి బయట జ్ఞానం చేత అనుసంధానం చేయాలనేది ఇంపార్టెంట్. రెండోది ensuring that learning is shift away from rote methods, అంటే బట్టి అభ్యసనం నుండి దూరం చేయాలి. మామూలు లెర్నింగ్ అనేది బట్టితోటి కాదు కదా, నాలెడ్జ్ కన్స్ట్రక్షన్. ఎన్సిఎఫ్ చెప్పిన ప్రధాన ఫిలాసఫీ ఏంటంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్, జ్ఞాన నిర్మాణం అనేది చేసుకోవాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది ఎట్లా అంటే ఇంటరాక్షన్స్ ద్వారా, ప్రతిచర్యల ద్వారా, పిల్లవాడు అనుభవాల ద్వారా పిల్లవాడు జ్ఞానాన్ని నిర్మించుకుంటాడు. నెక్స్ట్ తీసుకుంటే enriching the curriculum provider for overall development of the children rather than the remaining text book centric, అంటే పాఠ్యాంశానికే పాఠ్య పుస్తకానికే పరిమితం కావద్దు, పిల్లల యొక్క సమగ్ర వికాసం అనేది చాలా ముఖ్యమని చెప్తున్నాడు. రెండవది ఇంకొకటి ఏంటంటే పాఠ్య పుస్తకానికి మాత్రమే పరిమితం కావద్దు, అంటే అవుట్ సైడ్ the book కూడా వెళ్ళాలన్నది. ఇక్కడ దీనిలో రెండు మీనింగ్స్ ఉన్నాయి. టెక్స్ట్ బుక్ సెంట్రిక్ అంటే పుస్తకాన్నే పట్టుకొని అందులో ఉన్నదే చెప్పడం అనేది కాదు. ఇంకొక కోణంలో ఏముందంటే మామూలుగా బుక్ బయటకు దాటి, పుస్తకం బయటకు దాటి కూడా మనం విషయాలను చెప్పాలి అనేది ఇందులో ఒక అంశం. ఇక నెక్స్ట్ తీసుకుంటే making examination more flexible and integrated into the classroom life. అంటే ఎగ్జామ్స్ అంటే పరీక్షలు మార్కులే కాదు, అది క్లాస్ రూమ్ లైఫ్కి అనుసంధానం చేయాలి. అంటే ఇప్పుడు అందుకే ఫార్మేటివ్ వాల్యుయేషన్ వచ్చింది, అంటే అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్, అదేవిధంగా అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ వచ్చింది. అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటే పిల్లవాడికి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కోసం, లేదా టీచర్కి ఒక ఫీడ్బ్యాక్ దొరుకుతుంది, పిల్లవాడు ఏ మేరకు నేర్చుకున్నాడు, ఇంకేం అసిస్ట్ కావాలి ఎవరికనేది. అదేవిధంగా మామూలుగా చైల్డ్ కూడా ఏం దొరుకుతుందంటే తను ఏ మేరకు నేర్చుకున్నాడు, ఇంకా తనకు ఇంకే ఏరియాలో డెవలప్ కావాలనేది అని తెలియజేసేదే మామూలుగా ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్లోని అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటాం, అభ్యసనం కోసం అది. సో అట్లా చెప్తున్నారు. NEP 2020 కూడా అభ్యసనం అనేది మామూలుగా మార్కుల కోసం దానికోసం కాదు, అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ కాదు, అంటే ఎగ్జామ్స్ ఫైనల్ సమ్మేటివ్ కాదు అని చెప్పబడుతుంది. ఇక లాస్ట్ది nurturing overriding identity, informed caring concerns with the democracy policy of the country. So ఇవి NCF సూచించిన guidelines for curriculum development. Thank you అండి. Thank you for watching this video.